నోము చెప్పబోతున్నాను. సంక్రాంతి చేసుకునే నోము అదే బోనం చెంబుల నోము. చూడగానే అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఫోటో చూడగానే నాకు నచ్చిందంటే మన సబ్స్క్రైబర్ ఒకరు లాస్ట్ ఇయర్ కాక బిఫోర్ లాస్ట్ ఇయర్ నోముకున్నారంటే ఈ బోనం చెంబుల నోము చూడగానే నచ్చింది. అదొక్కటే తన నోములలో నుంచి అదొక్కటి తీసి సపరేట్గా పెడుతున్నాను. ఎవరికైనా నచ్చిన వాళ్ళు ఉంటే నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేసుకుంటారు అనేసి. తను వచ్చేసి ఇలా జర్మన్ సిల్వర్లో తీసుకున్నారంట అండి. 26 చెంబులు. మన ఇష్టం, మనం సైజు మన ఇష్టము, మనకి ఏది వీలైతే అది పెట్టుకోవచ్చు. ఈ నోము కోసం మనకి 26 చెంబులు కావాలి. పైన ఒకటి కింద ఒకటి, పైన మూత కావాలి మనము దీపం వెలిగించుకోవడానికి. మొత్తం ఈ ఐటమ్స్ కావాలండి. కింద చెంబులో వచ్చేసి తన పప్పు, బెల్లం, బియ్యం వేశారంట. పైన చెంబులో వచ్చేసి పెరుగు నీళ్ళు వేశారు. వేప కొమ్మలు పెట్టేసి దానిపైన మూత పెట్టి దానిపైన దీపం వెలిగించుకున్నారు. చెంబులకు కూడా చక్కగా పసుపు రాసేసి కుంకుమతో ఇలా కళ్ళు, ముక్కు, నోరు, బొట్టు పెట్టి డెకరేట్ చేసుకున్నారు. ఎంత బాగుందో అసలు చూడడానికి కూడా చాలా బాగా నచ్చింది. ఎవరైనా నోముకొని వాళ్ళు ఉంటే తప్పకుండా ఈ నోము నోముకోవడానికి ప్రయత్నించండి. బాగా అనిపిస్తుంది నోము అయితే. ఇలా దీపాలు వెలిగించుకొని తను నోముకున్నారంట. చూడగానే ఎంత చక్కగా అనిపిస్తుంది చూడండి. ఈ సైజ్ అయినా పర్లేదు, బాగున్నాయి. చిన్నగా చెంబులు చక్కగా ఉన్నాయి. అందుకే చూడగానే అందరికీ చెప్పాలనిపించి చెప్పాను. Thanks అండి నాగలక్ష్మి గారు, చాలా మంచి నోములు నోముకున్నారు. పంపించినందుకు కూడా చాలా thanks.